ప్రతి విమాన ప్రయాణం ఒక ఆశతో మొదలవుతుంది. ఒకరికి కుటుంబాన్ని చేరాలన్న ఆశ, మరొకరికి ఉద్యోగం, కలలు, భవిష్యత్తు. కానీ కొన్ని ప్రయాణాలు గమ్యాన్ని చేరకముందే విషాదంగా ముగుస్తాయి. అది జూన్ 12, అహ్మదాబాద్ 2025 సంవత్సరం. ఒక సాధారణ రోజుగా మొదలైన ఆ ప్రయాణం. Air India విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో ఒక సాంకేతిక సమస్య. ఒక్క సెకండ్లోనే అది పక్కనే ఉన్న భవనంపై పడిపోయింది. ఫలితంగా వందలాది మంది ప్రాణాలు ఒక్కసారిగా గాల్లో కరిగిపోయాయి. ఈ ఘటనలో 240 మందికి పైగా మరణించే అవకాశం ఉంది. ఇది దేశ చరిత్రలోనే మరొక మర్చిపోలేని విషాద ఘట్టం. ఇలా జరగడం ఇది మొదటిసారి కాదు. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేని 7 అత్యంత భయానక విమాన ప్రమాదాలు. ప్రతి ఘటన వెనక ఒక మానవ కథ ఉంది, ఒక తప్పుడు నిర్ణయం ఉంది, ఒక గుణపాఠం ఉంది. నెంబర్ 1, అది 1996 సంవత్సరం. చార్జ్ దాత్రి ఢీకొట్టిన ప్రమాదం. గాలి మధ్యే రెండు భారీ విమానాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఒకటి కజకిస్తాన్ ఎయిర్లైన్స్ది, మరొకటి సౌదీ అరేబియన్ ఎయిర్లైన్స్ది. ఈ ఘోర ప్రమాదంలో 349 మంది చనిపోయారు. ఇది ఇప్పటికీ భారతదేశంలో జరిగిన అత్యంత భారీ విమాన ప్రమాదం. నెంబర్ 2, 1978 Air India సముద్రంలో పడిపోయిన ఘటన. ముంబై నుంచి దుబాయ్ వెళ్తున్న Air India విమానం మధ్యలో గల్లంతైంది. విమానం దశ తప్పింది. అది నేరుగా సముద్రంలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో 213 మంది మరణించారు. నెంబర్ 3, 1988 అహ్మదాబాద్ దగ్గర ఇండియన్ ఎయిర్లైన్స్ ప్రమాదం. వాతావరణం చెడింది. చీకటి వల్ల పైలట్కి రన్వే కనిపించలేదు. తప్పుగా ల్యాండింగ్ జరిగింది. దాని ఫలితంగా 133 మంది ప్రాణాలు కోల్పోయారు. నెంబర్ 4, 2000 సంవత్సరంలో జరిగిన అలయన్స్ ఎయిర్ విమాన ప్రమాదం. విమానం రన్వే దగ్గరే దిగింది. కానీ మళ్లీ పైకి లేచే ప్రయత్నంలో కంట్రోల్ తప్పింది. పక్కనున్న భవనాలపై పడిపోయింది. ఈ ప్రమాదంలో 60 మంది చనిపోయారు. నెంబర్ 5, 2010 సంవత్సరంలో జరిగిన మంగళూరు విమాన ప్రమాదం. టేబుల్ టాప్ రన్వే అంటే చుట్టూ లోయలున్న ఎత్తైన స్థలం. విమానం అదుపు తప్పి నేరుగా లోయలో పడిపోయింది. ఈ ఘటనలో 158 మంది చనిపోయారు. ఇది దేశం మొత్తం షాక్కి గురయ్యేలా చేసింది. నెంబర్ 6, 2020 సంవత్సరంలో జరిగిన కోజికోడ్ విమాన ప్రమాదం. తీవ్ర వర్షం, తడిగా మారిన రన్వే, విమానం దాన్ని దాటి వెళ్లి లోయలో జారిపోయింది. ఈ ప్రమాదంలో 21 మంది చనిపోయారు. చాలా మంది గాయపడ్డారు. నెంబర్ 7, తాజా అహ్మదాబాద్ ప్రమాదం 2025 సంవత్సరం. రీసెంట్గా జరిగిన ఈ ఘోర ఘటన ఇంకా ప్రజల హృదయాలను కలిచివేస్తుంది. Air India విమానం టేకాఫ్ టైంలో తలెత్తిన సాంకేతిక సమస్య వల్ల అది పక్కనే ఉన్న భవనంపై పడిపోయింది. తాజా సమాచారం ప్రకారం 240 మందికి పైగా మరణించే అవకాశం ఉంది. మరొక విషాదకరమైన ఘట్టంగా నిలిచిపోయింది. ప్రతి విమాన ప్రమాదం మనిషి గర్వానికి ఒక గుణపాఠం. ఎంత సాంకేతిక ఉన్నా ఒక్క తప్పిదం వల్ల వందల ప్రాణాలు పోయే అవకాశం ఉంది. ఈ సంఘటనలు మీ మనసును తాకితే ఒక లైక్ ఇవ్వండి. వీడియోను మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం SRM Facts ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.